మనమందరం కూడా ఆంజనేయ స్వామి ఆలయాలకు వెళ్ళినప్పుడు, హనుమాన్ మందిర్లకు వెళ్ళినప్పుడు సింధూరంతో అలంకరించిన ఆ దివ్యమూర్తిని చూసి పొంగి పొర్లిపోతూ ఉంటాం. అయితే స్వామివారికి ఆ sindhooram అంటే ఎందుకంత ప్రీతి అనేది మనం ఇవాళ తెలుసుకుందాం. ఒకసారిట సీతమ్మ వారు ఆవిడ తల దూకుని చక్కగా అలంకరించుకున్న తర్వాత ఆవిడ సింధూరాన్ని ఎంతో ప్రేమగా ఆవిడ అలంకరించుకుంటూ ఉంటారట. ఆవిడ sindhooram అలంకరించుకుంటున్నప్పుడు ఆంజనేయ స్వామి నమస్కారం చేసి అమ్మవారిని అడుగుతారట, అమ్మ ఆ సింధూరము ఎందుకు ధరిస్తారు మీ ఆడవాళ్ళు అని అన్నప్పుడు అమ్మవారు అంటారట, భర్త యొక్క ఆయుష్ పెరగడానికి, భర్త యొక్క అంటే లాంజివిటీ పెరగడానికి, భర్త యొక్క మొత్తం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఎప్పుడూ కూడా సుఖ సంతోషాలతో సమృద్ధిగా ప్రాస్పరస్గా ఉండడానికని చెప్పేసేసి మా ఆడవాళ్ళు ధరిస్తారు అని అంటారట. అలా అయితే అవునా అని చెప్పేసేసి ఆంజనేయ స్వామి వెంటనే ఆ ఉన్న sindhooram అంతా సరే ఒళ్ళంతా పూసేసుకుంటారట. ఎందుకు? రాముడి యొక్క ఆయువుని పెంచుతుంది అని చెప్పేసేసి అమ్మవారు అంటారు కదా, ఆయన లాంజివిటీని కోసం అని చెప్పేసేసి ఈవిడ ధరిస్తున్నారు అని అంటారు కదా. అందుకని ఆంజనేయ స్వామి అంటారట, ఇట్లాగా నేను మొత్తం ధరించేసేస్తే నా స్వామి వారికి, నా స్వామి అయిన నా రాముడికి అసలు ఇంక ఏమీ జరగదు అనే అంత అమితమైన ప్రేమ కదా. అది ఆ పర్టిక్యులర్ బ్యూటిఫుల్ స్టోరీ వెనక దాగుంది ఈ రహస్యం. ఆంజనేయ స్వామికి అందుకనే sindhooram అర్పిస్తారు. sindhooram అర్పించి జయరామ శ్రీరామ అని ఆయన నామాన్ని కనీసం 21 సార్లు, మన ఓపిక 11 సార్లు, 51 సార్లు, 108 సార్లు మనం కనుక జపించినట్లయితే ఆ స్వామివారు ఎంతో ప్రీతి చెందుతారు. ఆంజనేయ స్వామికి జై హనుమాన్ అనకపోయినా పర్వాలేదు, కానీ శ్రీరామ అనకపోతే మాత్రం కోపం వస్తుంది. రాముడు కల్పించే ఎటువంటి మీరు నివేదనలైనా సరే, లేదా మీ కోరిక నెరవేరడానికి ఏదన్నా చేసేదైనా సరే, అది ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టడం కంటే శ్రీరాముడి ఆ దివ్యమూర్తి పాదాల దగ్గర పెట్టి మనం కోరుకోవడం అనేది ఆంజనేయ స్వామిని ఎంతో చాలా చాలా ఆయన ప్రీతి, ఆయన యొక్క బ్లెస్సింగ్స్ మనం పొందడానికి చాలా చాలా తోడ్పడుతుంది. సో కాబట్టి ఇక నుంచి మీరు ఎప్పుడైనా సరే ఆంజనేయ స్వామి వారికి ఏదైనా పూజ చేసుకుంటున్నా, స్వామివారికి ఏదైనా మొక్కుబడులు చెల్లిస్తున్నా సరే, స్వామివారికి చూపించి చేతులు జోడించి నమస్కరించుకుని శ్రీరాముడికి అర్పించడం మొదలుపెట్టండి. అలా కనుక చేసినా సరే కోరికలు తొందరగా నెరవేరుతాయా అనే పాయింట్ పక్కన పెట్టేసేద్దాం. మనం భక్తి శ్రద్ధలతో ప్రాసెస్ పరంగా ఏదైతే పద్ధతి రూపంలో చేయాలో ముందు అది చేస్తే ఆటోమేటిక్గా మిగతావన్నీ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా అవి కూడా అవుతాయని మనం చెప్పుకోవచ్చు. శుభం భూయాత్.